Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. నిన్న జేపీ దగ్గరకు దావత్కి వచ్చినాం కదా, ఇంకా అక్కడ నుంచి దావత్ అయిపోయిన తర్వాత అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాము. స్వప్న వాళ్ళ చెల్లెలు ఉంది కదా లావణ్య, వాళ్ళ అత్తగారి ఇల్లు ఇదే, మా అక్క వాళ్ళ ఇల్లు ఇదే. ఎటు నుంచి చూసినా మాకు రిలేషన్స్ అవుతారు. ఇంకా దావత్ నుంచి అక్క ఇంటికి రమ్మంటే ఇంకా నిన్నైతే దావత్ నుంచి అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇప్పుడైతే వెళ్ళాలి, స్నానాలు గినాలు చేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. పోయేటప్పుడు పిల్లలకు ఆధార్ కార్డులు దించాలి షాద్నగర్లో. పిల్లలకు ఆధార్ కార్డులు దించుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోవాలి. ఇంకా స్వప్న పిల్లలు అయితే కింద ఉన్నారు. ఇంకా కిందికి వెళ్ళినాక చూద్దాం వాళ్ళు ఏమేమి చేస్తారో. అది కింద కూడా వీడియో ఒకసారి కంటిన్యూ చేద్దాం.
ముఖం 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 కడుగు అట్లా.
ఆయన బ్రష్ చేస్తున్నావారా? నువ్వు కడుక్కున్నావారా? పడుకున్నావు. కడుక్కోవడానికి వెయిటింగ్ చేస్తున్నావు.
కడుక్కోవడానికి వీళ్ళు కడుక్కున్నాక కడుక్కుందామని బా.
హాయ్ రా, గుడ్ మార్నింగ్.
హాయ్ బాబా, గుడ్ మార్నింగ్.
లానే ఏంది, వాటర్ తీసుకురావాలా? ఆ బాటిల్స్ తీసుకురా. ఆటోలో తీసుకొస్తాం పట్టు. బాటిల్ తీసుకో. పా. నాన్న బ్రష్లు వేసుకోండి, అవి కడుక్కొని మీరు కూర్చోండి దగ్గర, చాగినాక తాగండి, ఊర్లోకి వేస్తాం. వాటర్ నువ్వే పట్టుకుంటున్నావారా? మరి వాటర్ ప్లాంట్ పెట్టుకుంటే అయిపోతుంది ఇక నువ్వు కదా మామ. కూర్చో. ఈరోజు అయితే అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము, ఇంటికి అయితే వెళ్ళలేదు. ఎందుకంటే అక్కని బావని పొద్దున్న హాస్పిటల్కి తీసుకుపోయినా ఆటోలో, నేను దూసుకెళ్తాము ఇద్దరము. అక్కని బావని ఆటోలో హాస్పిటల్కి తీసుకుపోయినాము షాద్నగర్. ఇంకా పొద్దున 10 గంటలకు పోయినాము, వచ్చేసరికల్లా 3:30 అట్లా అయింది. ఇంకా ఆ టైంలో ఇంటికి ఏడపోదాం, ఇక సాయంత్రం అయిందని అక్క వాళ్ళు వద్దురా ఇప్పుడు ఏమొద్దు రేపు పొద్దున పోదురు అన్నారు. ఇక నైట్కి అయితే ఇక్కడనే ఉంటున్నాము, రేపు పొద్దున అయితే వెళ్ళాలి. ఇంకా అక్కకు బావకు దెబ్బలు తాకిన తర్వాత మేము చూడడానికి రాలేదు, అమ్మ నాయననే వచ్చారు, ఇక్కడనే ఉన్నారు. నేను స్వప్న కానీ విజయ్ కానీ ఇంకా తమ్ముళ్ళం కానీ ఎవరు ఇక్కడ రాలేదు, వచ్చి అక్కని బావని చూడలేదు. ఇక అట్లా కూడా ఇక నైట్ ఉండి కొద్దిగా అక్కతోటి బావతోటి కొద్దిగా మంచిగా నైట్ మంచిగా ప్రశాంతంగా ఉన్నట్లు ఉంటుంది అన్నీ కూడా నైట్ ఇక్కడనే ఉన్నాము.
ఇంకా నైట్కి ఇక్కడనే ఉన్నాము.
రాత్రి పుట్టెంటుకలు అయిపోయినాక వచ్చి నైట్ ఇక్కడనే ఉన్నాము. ప్లస్ ఈరోజు పోతామంటే కూడా ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి వచ్చినాం కదా, ఆడికి అక్కని బావని దవాఖాన తోలుకపోయి వచ్చినాము.
ఇంకా లేట్ అయిందని చెప్పేసి
లేట్ అయిందని చెప్పి మళ్ళీ ఈరోజు అక్క వాళ్ళు ఉండమన్నారు. ఇక మేము కూడా వాళ్ళకి దెబ్బలు తాకిన తర్వాత రాలేమని ఇక ఉండి పొద్దున పోదామని కూడా ఇంకా ఉన్నాము. ఇంకా రేపు పొద్దున ఇంటికి పోయేటప్పుడు అయితే తేజస్వికి, చిన్న మామకి, అక్షితకి ఇద్దరికి ఆధార్ కార్డులు దించాలి షాద్నగర్లో.
చిన్న మమ్మీకి ఆధార్ కార్డులు.
అయినా ఇప్పుడు ఈరోజు పోయినా కూడా మళ్ళీ మాకు ఆధార్ కార్డులు దించడానికి వీలు కాకుండా మళ్ళీ షాద్నగర్ ఎప్పుడు వస్తుందో తెలియదు కదా, ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. అందుకే వచ్చినప్పుడు రేపు పొద్దున పోకుండా వీళ్ళకి ఆధార్ కార్డులు దించుకొని అట్లే వెళ్ళిపోదామని కూడా ఇక అట్లే ఉన్నాము. ఈ అక్క వాళ్ళని చూసినట్లుంటుంది, నైట్ మంచిగా ఉన్నట్టుంటుంది. పొద్దున పోయేటప్పుడు పిల్లలకి ఆధార్ కార్డులు దించుకొని పోవడము అవుతుంది. ఇంకా అట్లా అని కూడా ఉన్నాము. ఇంకా రేపు పొద్దున అయితే ఇంటికి వెళ్ళాలి. ఇంకా ఈరోజు పొద్దున్న నుంచి ఇక నేను దవాఖాన కాడికి పోయిన, అక్క బాంధులకు పోయినా కాబట్టి వ్లాగ్ చేయడానికి వీలు కాలేదు.
ఇంకా పొద్దున్న నుంచి ఏం
రావడమే ఈవినింగ్ అయింది అక్కడ నుంచి రావడం. ఇక వ్లాగ్ చేయడానికి అసలు టైం లేకుండా వీలు కాలేకుండే కూడా, అందుకని ఈరోజు వ్లాగ్ అయితే షూట్ చేయలేకున్నాము. ఏం చేస్తారు అందరు ప్రశాంతంగా కూర్చురు.
ఏం చేస్తలేము, ఖాళీగా కూర్చున్నాం. ఎట్లా తగినాయి దెబ్బలు?
కుక్కలు అడ్డం వచ్చినాయి ఇక బండికి.
ఉహు. ఉమ్.
అక్క వాళ్ళు వెళ్తున్నారు కదా డ్యూటీకి వెళ్తుంటే
ఉమ్.
డ్యూటీకి దర్గాకు పోతున్నాం అన్న నేను బండి మీద పోతుంటే నాలుగైదు కుక్కలు అక్కడ గల్లీలకి ఉరుకొచ్చినాయి రోడ్డు మీదకి.
గల్లీ నుంచి కుక్కలు రోడ్డు మీదకి సడన్గా అడ్డం వచ్చినాయి అన్నట్టు స్కూటీకి,
అవి సడన్ అడ్డం వచ్చినాయి. ఒక కుక్క వచ్చి బండికి తగిలింది.
బండికి తగిలింది. ఇట్లా వీళ్ళ ఇరుక్కున్నట్టు అయింది అది.
సడన్
ఉహు.
ముంగళ్ళ
స్కూటీ ధన్మాన్ కింద పడింది కదా, ఈ అక్క బావ కింద పడిపోయారు.
అవును. ఉహు.
కింద పడిపోయి అట్లా దెబ్బలు తగిలినాయి అన్నట్టు.
అట్లా బోర్ల పడిన దెబ్బలు తగిలినాయి.
అక్క బోర్లో పడడం వల్ల ముఖానికి తగిలినాయి, చేతికి,
అన్నకేమో ఇట్లా చేతికి తగిలింది,
చేతికి
బావకి భుజానికి ఇక్కడ.
అవును ఇక్కడ.
భుజానికి తగిలిపోయింది ఇక్కడ.
ఈరోజు హాస్పిటల్కి వెళ్ళిన దాకా ఏమన్నాడు సార్ డాక్టర్?
జర తగ్గుతాయి, టైం పడుతుంది,
తగ్గుతాయి, మందులు వాడమని చెప్పారు.
ఉహు.
మందులు వాడమని చెప్పింది ఒక నెల రోజులు.
నెల రోజులు వాడమన్నా.
ఇంకా 1 మంత్. బావకేమో ఒక 2-3 నెలలు రెస్ట్ తీసుకోమని చెప్పారు.
ఉహు.
బావ కుట్లు కూడా తీసేసారు ఈరోజు.
ఉమ్.
ఇంకా కొద్దిగా చెయ్యి మంచిగా మూమెంట్ ఇట్లా కదిలించినట్టు చేస్తే ఒక 2-3 నెలల్లో మంచిగా అవుతుంది అంట.
ఉహు.
అట్లా ఇప్పుడు ఎట్లున్నాయక్క నొప్పులు గినంగా ఉన్నాయని? మంచిగానే ఉందా?
ఉన్నాయి చిన్న, జర బాగానే ఉంది ఇప్పుడైతే.
బాగానే ఉంది కదా, కొంచెం నయమే, తట్టుకోగలుగుతున్నావు నొప్పులు, మందులు వాడుతున్నావు కాబట్టి.
అవును.
ఆ స్టార్టింగ్ దెబ్బలు తగిలిన రోజు మస్తు నొప్పి లేచి ఉంటాయి కాక నైట్ గినంగా తగిలిన రోజు నైట్ కానీ ఆ 2-3 రోజుల టైంలో వారం రోజుల వరకు చాలా కష్టంగా.
వారం రోజులు అసలు మాటలే రాలేవు చిన్న.
మూతికి తగలడం వల్ల ఇక్కడ పండ్లు
మూతికి తగిలి పండ్లు నాలుకకు దిగి మాటలు బంద్ అయినాయి.
మాటలు రాకుండా అయినాయి. అసలు మాట్లాడే ఆప్షనే లేదు ఇక. నాలుక నొప్పే, పెదవులు అన్నీ వాసి నోరు తెరవడం కూడా కష్టమైన పని అన్నట్టు.
పెదవులకు కింది పండ్లు మీదికి, మీది పండ్లు కిందికి దిగినాయి.
అదే ఆ చేతికి కూడా తాకినట్టుంది కాక ఇక్కడ
దిగి చాలా కష్టమయ్యి ఈ చేతికి కూడా తాకింది.
ఇక్కడ కుట్లు పడ్డాయా?
కుట్లు పడలే, దెబ్బ బలంగా తగిలింది దెబ్బ అక్కడ కూడా
కుట్లు పడలే, గట్టిగా తగిలింది దెబ్బ.
ఉహు.
బాగా వాపు వచ్చింది.
ఈ చేయి మీద పడ్డగా ఆడ ఇట్లా ముక్కుకు తగిలింది, ఈడ
అవును. ఉమ్.
ఈ చేయికి తగిలింది గట్టిగా.
అంటే అక్కడ సైడే పక్క మీద పడింది ఇట్లా.
ఈ సైడ్ మీద ఇట్లా బోర్ల పడ్డా.
ఇట్లా అయిందన్నమాట.
ఏమైంది మమ్మీ?
ఇప్పుడు బాగున్నాయి.
ఏదో ఒక ఇంకా నయం అనుకోవాలి,
చాలా
చాలా.
చాలా నయమైంది అనుకో.
తాకలేదు.
ఇంకా మామూలుగా తగిలినాయి, ఇంకా చాలా డేంజర్గా తగిలితే కష్టమవుతుండే కదా అక్క.
మామూలుగా తాకినాయి.
అవును చిన్న, చాలా డేంజర్గానే తగిలినాయి కానీ ఎట్లా బతికినాం అన్నట్టు.
అవును.
ఉమ్.
ఆ పాలు పోసేటప్పుడు అయితే భయమైంది బిడ్డ నాకు.
ఎప్పుడమ్మా వచ్చిన రోజు? నువ్వు వచ్చిన ఫస్ట్ రోజు ఆమె ముఖం కూడా అంత వాపు వచ్చిందంట, ముఖం పైన బ్లడ్ దెబ్బలు
వచ్చిన రోజు వాపు
వారం రోజులు.
అవన్నీ.
ఇట్లా పండబెట్టి చెంచాతో పోస్తున్నాం కదా, గొంతులకు కూడా పోతలేవు.
అవు, మింగడానికి అక్కకు వస్తలేదు అసలు.
పెదవులు అంటుకున్నాయి.
పెదవులు, అదే పెదవులు అంటుకున్నట్టు అయినాయి. అది దెబ్బలు తగిలి బ్లడ్ వల్ల కానీ దాన్ని జిగురులాగా వస్తుంది కదా, దానివల్ల పెదవులు అంటుకుని అయినా ముఖం వాసి ఉంది బాగా.
ఆ. ఉమ్. ముఖం వాసి ముఖం నిండా దెబ్బలు ఉన్నాయి.
వాటర్ తాగడం కానీ ఏది కానీ.
నాలుక కూడా ఇంత లావుగా ఉండే.
పండ్లు దిగినాయి కదా.
పండ్లు దిగి నాలుక
అవును. ఎన్ని రోజుల నుంచి మాట్లాడుతున్నావు అక్క?
3 రోజులు అయ్యాయి మాట్లాడు,
3-4 రోజుల నుంచి మాట్లాడగలుగుతున్నావు. అంతకుముందు మాట్లాడడానికే రాలేదు అసలు.
ఏం రాలే.
డాక్టర్ దగ్గర తోలుకపోయినాం కదా, తోలుకపోతే అంతా మరి రుద్దిండు. రుద్ది నువ్వు మెల్లమెల్ల మెల్లమెల్ల మాట్లాడాలమ్మా,
మాట్లాడిన ట్రై చేస్తుంటేనే వస్తుందని చెప్పిండు అన్నాడు.
మాట్లాడాలి, అట్లే మూసుకొని ఉండకు, నొప్పి పెట్టినాక మందులు రుద్దుకో, మాట్లాడాలి, అట్లే ఉండకు అని
అదే.
ఏదన్నా పండ్ల జ్యూస్ తాగితే కొంచెం బాగుంటుంది నాలుకకు,
చెప్పిండు.
అవునవును.
వేరేది ఏం వద్దు అని పండ్ల జ్యూస్ తాగమన్నట్టుంది. కొంచెం మాటలు కొంచెం నాలుక మొద్దు మొద్దు అయ్యి మాటలు వచ్చినాయి, వస్తుంది.
ఆ జ్యూస్ తాగడం వల్ల కొంచెం నీకు మాట్లాడడానికి మూమెంట్ వస్తుంది అన్నట్టు. నాలుక కూడా ఆడుతుంది అన్నట్టు మాట్లాడడానికి.
ఉమ్.
పండ్లకి నాకు తగిలినాయి అక్క ఎక్కడన్నా?
పండ్ల గడ్డ 2-3 పండ్లు తినేసిన.
లూజ్గానే అన్నట్టు దెబ్బ తగిలింది. అది కూడా ఈరోజు డాక్టర్ చెప్పే కదా అక్క మనకి, డెంటిస్ట్ దగ్గర కూడా ఒకసారి చెక్ చేసుకోమని.
అవును అవును
అదొక 2-3 రోజులు అయినాక మళ్ళీ పోవాలి హాస్పిటల్కి నువ్వు.
అవును, పోవాలి.
మళ్ళీ ఒకసారి పర్ఫెక్ట్గా డెంటిస్ట్ దగ్గర ఈ ముక్కు పైన తాకింది కాబట్టి ఈఎన్టీ డాక్టర్ దగ్గర అక్కడ చూపించుకోమన్నాడు.
అవును, చూపించుకోమన్నాడు.
అది రెండు చూపించుకోవాలి, పక్కా చూపించుకోవాలి.
చూపించుకో.
అవునక్క, ఫుడ్ ఏం తీసుకోమన్నాడు డాక్టర్?
ఫుడ్ ఏం మనకు తిననీకి వస్తే అన్నీ తీసుకోమన్నాడు.
అన్నం తినొచ్చంట నాకు? ఏదైనా తినొచ్చా?
తినొచ్చు అన్నాడు కానీ తిననీకి వస్తలేదు కదా.
నీకు తినడానికి వస్తలేదు.
ఉమ్.
ఏదైనా తినొచ్చు కానీ తినడానికి వస్తలేదు.
తిననీకి వస్తలేదు.
జ్యూస్ లాగా పాలలాగా మాత్రమే తీసుకుంటుంది ఆహారం.
ఉహు. ఉమ్.
ఈ నమిలి తినేటివి ఏవి కానీ తినడానికి వస్తుంది.
అంటే రవ్వ తింటే ఇన్ఫెక్షన్ అవుతుందంట బొక్కలలో ఇరికి,
అవును, రైట్ అక్క, కరెక్టే.
ఆహా. అవును.
వద్దన్నాడు రవ్వ.
అదే.
అట్లా అని పాలు, బ్రెడ్, ఇంత ఏదన్నా తినొచ్చిందే కొంచెం జ్యూసులాగా
ఉమ్.
అవు.
ఇంత అమ్మ మెత్తగా.
మెత్తగా రైస్ కూడా మెత్తగా.
రైస్ ఏం పెడతలేదు రొట్టెనే పాల మెత్తగా పాలల్లో పిసికి సప్ప సప్పగా ఇట్లా చెంచాతో తినబెడుతుంది అమ్మ కొంచెం.
రైస్ లేదా? చెంచాతోనే తినబెడుతురు అన్నట్టు. అట్లా తినగలుగుతారు.
ఆ రొట్టె తినడానికి వస్తుందాక? అదే మెత్తగా పిసికినాక.
మెత్తగా అంటే మెత్తగా
నములుతలేదు, పిసుకుతుంది ఇక మెత్తగా.
ఆ.
మెత్తగా విసికిస్తే జస్ట్ ఇట్లా నోట్లో పెట్టుకొని మింగడం వరకే, నమలడం రాదు అట్లా.
ఇట్లా.
అయినా చాలా నయం అక్క. ఇంకా మనిషివన్నా మంచిగా ఉండగలిగినావు. అంటే నార్మల్గా తగిలినాయి, బలంగా తగిలినా కూడా ఇంకా డేంజర్గా తగిలినా చాలా కష్టమవుతున్నాయి అక్క.
ఉమ్.
తలగ్గినంగా డేంజర్గా తగిలినంటే ఎట్లయితున్నాయి అక్క?
అవును
ఏదో నయమో పెట్టు, ఇప్పటికైనా చాలా నయం ఇక.
మస్తు తగిలినాయి కానీ ఇక మండివాడికి లేచినట్టు
2-3 సార్లు అయ్యాక నీకు దెబ్బలు తగలబట్టి.
అవును.
ఇంతకుముందు ఒకసారి బైక్ పై నుంచి పడినావు, ఒకసారి ఇంటి దగ్గర కింద పడినావు మెట్ల దగ్గర, అప్పుడు నెత్తికి తగిలింది.
నెత్తికి తాకింది అప్పుడు. నెత్తికే తాకింది.
ఈసారి నెత్తికి తగలలేదు, ఇంకా నయం అనుకోవాలి అక్క.
అవును.
ఈసారి ఏకంగా మొఖాన్ని
నువ్వు కింద పడినావు అన్నప్పుడే మాకు చాలా భయమైంది అక్క, ఎందుకంటే ఈ 2 సార్లు డేంజర్గానే తగిలింది నెత్తికి.
ఈసారి
ఈసారి కూడా అట్లే తగిలితే కష్టమై ఉండొచ్చు అక్క కానీ అనుకున్నాం. నయం నెత్తికి తగలకుండా.
తమ్ముడు భయపడిండు చిన్న అట్లనే దవాఖాన కాడ హాస్పిటల్ కాడ వచ్చిండు, ముఖమే చూడలేడు తమ్ముడు.
అవును అవును అవు, పెద్ద తమ్ముడు కదా అక్క.
హ్మ్.
అయినా ముఖం పైన మొత్తం తగిలినాయి కాక నీకు ముఖం మొత్తం వాపొచ్చి ఉంది.
ముఖానికి ఇట్లా టవాలు ఇట్లా కప్పిర్రు భయపడుతురని
అవు అవు
హుహు.
ముఖానికి బ్లడ్కు సర్జరీ చేసినంత ఆగుతలేదు,
అవును. అది తాకినెంబడే బ్లడ్ వచ్చేసింది. ముఖమంతా వాసింది కదా!
అవును,
చూడగానే జర భయమయింది.
అందరు అరుకుతురు అని టవాలు
భయపడేటట్లు ఉన్నది అన్నట్టు.
అవును.
కప్పిర్రు.
హ్మ్.
నిన్న మనం దర్గా దగ్గరకు వచ్చినప్పుడు అక్క నేను చూసిన కదా, అక్కడ ముఖము నిన్నటికంటే ఈరోజు జర మంచిగా అనిపిస్తుంది అక్క.
హ్మ్. అవును. ఈరోజు కొంచెం నయముంది.
నిన్న అసలు చూసి ఫస్ట్ చూసినా నేను గుర్తుపడలేను అక్కను అసలు, ఎందుకంటే ముక్కుపుల్లు ఇవన్నీ తీసి ఉన్నాయి కదా.
హుహు. అవును.
ఇప్పుడు ఇంతకుముందు పెట్టుకున్నది కానీ అసలు గుర్తుపడలే, నేను సడన్గా చూసి గుర్తుపడలే అసలు అక్కని.
అయినా నిన్న కొంచెం వాపున్నది ముఖము. ఈరోజు కొంచెం జర్ర నయముంది.
కొంచెం నయంగా అనిపిస్తున్నావు అక్క ఈరోజు.
ఆ!
అందరూ ఉన్నందుకు ప్రశాంతంగా జర హ్యాపీగా ఉన్నావు ఎట్లనో కానీ జర మంచిగానే కనిపిస్తున్నావు ఈరోజు.
ఈరోజు జర నయమే ఉంది.
జరా అందరు ఉన్నట్టుగా జర యథార్థంగా లేనా చిన్న
పొద్దున్న నుంచి కూడా మంచిగా కనిపిస్తున్నావు ఈరోజు. అవు అవు, అంతే అక్క.
తమ్ముళ్ళు, మరదాన్లు, అమ్మోళ్ళు, మామోళ్ళు అందరు ఇంటి నిండా ఉండ్రుగా జర
అందరూ ఉండరు కాబట్టి. అవు
యథార్థంగా పిల్లలు తల్లులు అందరు ఉండ్రుగా.
యదార్థంగా ఉంది.
అవు, నిజంగా జర సంతోషంగానే ఉండాలి అక్క ఎప్పుడైనా. సంతోషంగా ఉంటే మనిషికి ధైర్యం కూడా అలా ఉంటుంది అక్క. ఎప్పుడు బాధగా డల్లుగా ఉంటే కూడా మనకేం లేకపోయినా ఏదో అయినట్లు అనిపిస్తుంది.
అవును.
ఎంత సంతోషంగా ఉంటే అంత మంచిది అక్క.
మనం యదార్థంగా ఉంటే వచ్చినయి అన్ని గినంగా దిగపోతాయి.
అన్నీ తగ్గుతాయి.
ఆ!
ఆత్మస్థైర్యం అనేది ఉండాలి ఖచ్చితంగా.
అవును.